Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
ప్రజల యోగక్షేమాలే లక్ష్యం అంటూ విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఐఏఎస్, విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ హెచ్ఎం ధ్యానచంద్ర బుధవారం ఉదయం విజయవాడ నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో తమ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వివిధ శాఖాధిపతులందరూ కమిషనర్ ని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కమిషనర్ ను మర్యాదపూర్వకంగా కలిసి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, బొల్లా విజయ్ కుమారు, బీజేపీ సెక్రటరీ శ్రీధరు, బీజేపీ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధ్యానచంద్ర. నేను ఈరోజు విజయవాడ మున్సిపల్ కమిషనర్గా జాయిన్ చేయడం జరిగింది. దీని ముందు నేను జాయింట్ కలెక్టర్ తిరుపతిగా పనిచేశాను. ఆల్మోస్ట్ ఒక 4.5 ఇయర్స్ బ్యాక్ నా ట్రైనింగ్ పీరియడ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ నేను సబ్ కలెక్టర్ విజయవాడ చేశాను ఒక 2 ఇయర్స్. సో కాబట్టి ఈరోజు మళ్ళీ విజయవాడ మున్సిపల్ కమిషనర్గా రావడం చాలా హ్యాపీగా ఉంది. సో రెండోది ఏంటంటే మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా అనేది నాకు కొత్తది కాకపోయినా మన ఒక ఆఫీసర్ లైఫ్లో మున్సిపల్ కమిషనర్గా చేయడం అనేది చాలా ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. సో విజయవాడ మున్సిపల్ కమిషనర్గా ముఖ్యంగా నా ఫోకస్ వచ్చేసి శానిటేషన్ న్యాచురల్లీ. సో శానిటేషన్లో కూడా ఇప్పుడు దాకా మంచిగా జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా మళ్ళీ ఇంకా మంచిగా చేయడానికి ఎంటైర్ కార్పొరేషన్ ఎఫర్ట్ పెడుతుంది అని నేను చెప్తున్నాను. అలాగనే చిన్న చిన్న గ్యాప్లు, చిన్న చిన్న ఏమైనా ఇంటర్వెన్షన్ మా వైపు నుంచి ఏమైనా లోతులు ఉన్నా కూడా కంటిన్యూస్ ఎఫర్ట్ పెడుతూ ఎంటైర్ ఏరియాలో మాకున్న 65 వార్డులో కూడా శానిటేషన్ పరంగా మనము నేషనల్ స్టాండర్డ్స్కి ఎఫర్ట్ పెట్టే అవకాశం కూడా మనము ఈరోజు తీసుకోవాలని అనుకుంటున్నాము. అలాగనే రెండోది ముఖ్యంగా నాకు drinking water supply. Drinking water supply అనేది మీరు అందరూ చూస్తున్నారు, చాలా కేసెస్ వస్తున్నాయి, డయేరియా కేసెస్. చిన్నగా డ్రింకింగ్ వాటర్ అలాగే సీవేజ్ లైన్స్ మన ఏదైనా మిస్ మ్యాచ్ అయ్యి క్రిస్ క్రాస్ అయ్యి ఏదైనా కంటామినేట్ అయితే కూడా డ్రింకింగ్ వాటర్ సమస్యలు వస్తే ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి డయేరియా కేసెస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎనీవే డ్రింకింగ్ వాటర్ అనేది చాలా ముఖ్యం. ఇవి కూడా డ్రింకింగ్ వాటర్ విషయం పైన ఇంకా ఎక్కువ సరఫరా చేయడం కూడా ఆల్రెడీ 150 LPGD ఇస్తున్నాము. దీన్ని కూడా ఇంకా పెంచడానికి చర్యలు తీసుకోవాలి. అలాగనే దీన్ని వచ్చే సివరేజ్ వాటర్ని కూడా ట్రీట్మెంట్ పైన ఇంకా మంచిగా చర్యలు తీసుకోవాలని వచ్చే రోజుల్లో మనం చర్యలు తీసుకోలేకపోతున్నాము. మూడోది అంశం ఏంటంటే గ్రీనరీ. సో మనకి వర్షము మరీ అంత ఎక్కువ కాకపోయినా తక్కువ ఏం లేదు. సో గ్రీన్ బెల్ట్ అనేది మనం మెయింటైన్ చేస్తే నార్మల్ స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ పబ్లిక్కి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మంచి పార్క్ మెయింటైన్ చేయడము, అలాగనే రోడ్లో మనం గ్రీనరీ మెయింటైన్ చేయడము చాలా ముఖ్యమైన అంశం ఉంటుంది. లైవ్లీహుడ్ ఆఫ్ పీపుల్ అంటే ఇక్కడ ఉన్న సిటీలో, సిటీ అంటే మనం ఒక స్టాండర్డ్స్ ఎక్స్పెక్ట్ చేస్తాము. సో గ్రీన్ బెల్ట్ మెయింటైన్ చేయడానికి కూడా నేను అలాగనే మా ఎంటైర్ విఎంసీ టీము చర్యలు తీసుకుంటాము. అలాగనే మనకి ఇది కాకుండా కొన్ని ఇండివిజువల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఆ ప్రాజెక్ట్స్ని కూడా ఫుల్ షేప్లో నమోదు చేసుకుని ఇంకా కొద్దిగా మనము ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేస్తూ, ఇప్పుడు వచ్చే రోజులు నాకు తెలుస్తుంది చిన్న చిన్న గ్యాప్స్ ఏమున్నాయని తెలుస్తుంది రివ్యూ పెట్టే కొద్దీ. సో అలాగనే ఇది దానిపైన కూడా చర్యలు తీసుకుంటాము. ఎనివే, ఈరోజు చార్జ్ తీసుకున్నాము. ఈ రోజు తర్వాత మన అధికారులు, మన అసోసియేషన్, చాలా అసోసియేషన్స్ ఉన్నాయని ఇప్పుడే చెప్తున్నారు. సో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని, ఎంప్లాయీస్ వెల్ఫేర్ కూడా చూసుకుని, మెయిన్ ఫోకస్ ఏంటంటే for satisfaction of public. So public satisfaction is very important. వాళ్ళ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చేయాలంటే గవర్నమెంట్ మనము వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని, అలాగనే మన ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని మనకి ఎంటైర్ స్టే ఇన్ విజయవాడ ఒక కంఫర్టబుల్ సిటీగా మనము కన్వర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Already it is good, but we have to make it better. There is always chance for improvement. I take immense opportunity now to thank government for giving this opportunity to serve the public of Vijayawada. Thank you.